యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకుంటకు దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా సమరయ స్త్రీ గురించి నేను తెలియచేయాలనుకుంటున్నాను. యోహాను సువార్త 4వ అధ్యాయంలో 6వ వచనంలో, అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము అవడం వలన అలసి ఉన్న రీతినే ఆ బావి యొద్ద కూర్చునేను. అప్పటికి ఇంచుమించు 12 గంటలు అయ్యెను. 7వ వచనంలో సమరయ స్త్రీ ఒక్కతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమున కిమ్మని ఆమెను అడిగాను. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడండి. సమరయ స్త్రీ ఒక్కతే 12 గంటలప్పుడు నీళ్లు చేదుకుంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడు. ఆమెను నాకు దాహమై ఉన్నది, నీళ్లు ఇవ్వమని అడిగాడండి. 8వ వచనంలో ఆమె అంటుంది, ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండేది. అంటే ఆయన శిష్యులు ఎక్కడికి వెళ్ళారంటే ఆహారము కొనటానికి వెళ్ళారండి, ఊరిలోనికి వెళ్ళారు. 9వ వచనంలో సమరయ స్త్రీ యూదుడువైన నీవు సమరయ స్త్రీ అయిన నన్ను దాహమున కిమ్మని ఎలాగో అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చెయ్యరు. ఏమన్నదండి ఈ సమరయ స్త్రీ ఏమంటుందంటే, నువ్వు యూదుడివి, యూదుడివైనటువంటి నీవు నన్ను ఎందుకు దాహమునకు నీళ్ళు ఇవ్వమని అడుగుచున్నావు అని క్రీస్తు ప్రభువారితో అన్నాడు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమును కిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదు అన్నాడండి. ఆయన నీకు జీవజలమునిచ్చునని ఆమెతో చెప్పెను. ఏమన్నాడు యేసు ప్రభువారు? అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అది ఎరిగి ఉంటే, అది ఎరిగి ఉంటే అంటే ఆమె తెలుసుకొని ఉండుంటే నీవు ఆయన్ను అడుగుదు అని ఆయన నీకు జీవజలములు ఇచ్చునని ఆమెతో చెప్పాను. 11వ వచనంలో అంటుంది ఆమె, అప్పుడు ఆ స్త్రీ, అయ్యా ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలము ఎలాగూ నీకు దొరుకును. యేసుప్రభువారిని అడుగుతుంది, ఈ బావి చాలా లోతైనది, మళ్ళీ ఆ జీవజలములు చేదుకొనుటకు నీ దగ్గర ఏమీ లేదు. అంటే ఆమెకు అర్థమైందేంటి? భౌతిక సంబంధమైనటువంటి నీళ్లు ఆయన తోడుకోవాలనుకున్న చెప్పింది. అయితే యేసు ప్రభువారు చెబుతున్నాడు, ఆమె అంటుంది, ఈ బావి చాలా లోతైనదని చెప్పుచున్నది, తోడుకొనుటకు నీ దగ్గర ఏమీ లేదు, ఆ జీవజలములు ఎలాగూ నీకు దొరుకును అంటుంది. 12వ వచనంలో, తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడని ఆయన అడిగాడు. ఎవరండి?
తానును తన పితరులు ఎవరంట, పిల్లలు, మనమళ్ళు, పశువులు అందరూ తాగిన తర్వాత ఆ బావిని ఎవరికిచ్చారు? సమరయులకు ఇచ్చారండి ఈ బావిని. ఈ బావి ఎవరిదంటే యూదులది. కానీ వాళ్ళు ఆ బావిని కొన్ని దినములు, సంవత్సరములు అనుభవించిన తర్వాత సమరయులకి ఈ బావిని మీరు చేదుకోమని, నీళ్లు చేదుకోమని వాళ్ళకు ఇచ్చాను. యేసుప్రభు వారు అన్నాడు చూడండి, యాకోబు కంటే నీవు గొప్పవాడువా అని ఆయనను అడిగాను. చూశారండి, ఆమె అడిగేటువంటి ఒక సమాధానంలో సమరయులు అయినప్పటికీ కూడా ఒక చరిత్ర చూపిస్తుంది. యాకోబు అంటుంది, యూదులు అంటుంది, సహవాసం లేదంటుంది, సాంగత్యము లేదంటుంది. ఇవన్నీ కూడా ఒక బిబ్లికల్ వేలో ఆమె ఆయన్ని అడుగుతూ ఉన్నది. అంటే ఈమెకు ఎంతో కొంత తెలుసు. ఎవరి గురించి తెలుసు? క్రీస్తు గురించి ఆమెకు తెలుసు. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. చూశారండి, ఆ స్త్రీ అన్నది ఆయన్ను చూసి, అయ్యా, నేను దప్పిగా ఉండకుండాన్నట్లు, చేదుకొనుటకు ఇంత దూరము రాకున్నట్లు ఆ నీళ్లు నాకు దయచేయమని అడగగా ఏమన్నాడో తెలుసా యేసుప్రభువారు? యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటి పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పాను. ఏమన్నాడండి? యేసు వెళ్ళి నీ భర్తను తీసుకొని రా, నీ భర్తను తీసుకొని వస్తే అప్పుడు ఇస్తానని చెప్పాడు. అంటే అప్పుడు ఇస్తానని లేదు, వెళ్ళి నీ భర్తను తీసుకొని రమ్మని ఆమెతో చెప్పాను. ఆ స్త్రీ ఏమన్నదో తెలుసా? నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే. ఆమెను అడిగాడు యేసుప్రభువారు అన్నాడు, ఏమన్నా అంటే నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకొని రమ్మంటే, అంటే యేసుప్రభు వారికి తెలియదా ఆమెకు పెళ్ళి అయినదా, వివాహమైనదా, భర్త ఉందా, భర్త ఉన్నాడా లేడా అనేది తెలుసు అనమాట. తెలుసు. ఆమెను వెళ్ళి నీ పెనిమిటిని తీసుకురమ్మంటే ఆమె సమాధానం చెప్పింది, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే అంటుందండి. యేసుప్రభు వారు అన్నారు 18వ వచనంలో, నీకు 5 పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు. ఏమన్నది ఆమె తెలుసా? సత్యమే చెప్పితివనెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. ఆమెకి ఎంతమంది పెనిమిట్లు? 5. ఈ విషయాన్ని కొంతమంది ఎలా వక్రీకరిస్తారంటే, ఐదుగురు పెనిమిట్లని క్రీస్తు ప్రభువారు చెప్పాడంటే, ఐదుగురు అనగా ఆదికాండము, నిర్గమకాండము, లేవీల కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, ఆరవ వాడు నీ వాడు అని చెప్పిన అంటే అది క్రొత్త నిబంధన అని చెబుతారండి. ఈ కొంతమంది బైబిల్ ఫిలాసఫర్స్ ఇలా మాట్లాడుతుంటారు. ఐదుగురు పెనిమిట్లంటే ఈ ఐదు కాండాలు కాదు. ఎందుకంటే యూదులకి వివాహం అయితే వాళ్ళు వ్యభిచారం చేస్తే రాళ్లతో కొట్టి చంపాలి, లేదంటే వారి హృదయ కాఠిన్యమును బట్టి వారు విడిపత్రికలు తీసుకోవాలి. కానీ వీళ్ళు సమరయులకి, వాళ్ళు సమరయులు అనగా వాళ్ళు వేశ్య సాంగత్యము చేసేటువంటి వాళ్ళు. సమరయులు వ్యభిచారము కూడా చేస్తారు. అందుకని ఈమెకు ఐదుగురు పెనిమిట్లు అంటే ఐదు కాండాలు కాదు, ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు. మీరు బాగా జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే ఒకవేళ కొంతమందికి ఉన్నటువంటి అర్థం ఏంటంటే, ఈ ఐదుగురు పెనిమిట్లు ఉంటే ఒక స్త్రీకి ఐదుగురు భర్తలు ఉండగలరా అంటే, ఒక వ్యక్తిని చేసుకొని వదిలేసి మళ్ళీ ఒకరిని చేసుకొని మాకు అలా వదిలేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ఈ ఈ కాలంలో సెల్ ఫోన్ మార్చినంత ఈజీగా ఉదయం పెళ్ళి, మధ్యాహ్నం డైవర్సు, సాయంత్రం ఇంకో పెళ్ళి కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు. అది పెద్ద ఆశ్చర్యం చెందాల్సినటువంటి అవసరత లేదు. అయితే ప్రభు అన్నాడు, అయితే నీవు ఇప్పుడు ఉన్నవాడు ఆరో వాడు అని చెప్పాడండి. 20 వచనంలో అంటుంది, మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి కానీ ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా యేసు ఆమెతో ఇట్లనెను. ఏమన్నాడు? అమ్మా, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదైనను యెరూషలేమైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్మము అన్నాడండి. 22వ వచనంలో, మీరు మీకు తెలియని దానిని ఆరాధించుతున్నారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించుతున్నాము, రక్షణ యూదులలో నుండి కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చి ఉన్నదని చెప్పాడండి ప్రభు. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. ఆమె అంటుంది చూడండి, ఆమె ఏమంటుంది 24వ వచనంలో, దేవుడు ఆత్మ గనుక ఆయన్ను ఆరాధించువారు అన్న తర్వాత ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా. ఏమో ఎవరి కోసం ఎదురు చూస్తుంది? క్రీస్తు అనబడిన పేరు, క్రీస్తు ప్రభువారు ఆమె దగ్గరికి రాకమునిపే క్రీస్తు గురించి ఎదురు చూస్తున్నటువంటి ఒక స్త్రీ. సమరయులు పాపులు, ఆ పాపులు వెలివేయబడినటువంటి వాళ్ళు ఎదురు చూస్తున్నారు, క్రీస్తు అనబడిన మెస్సయ్య వస్తాడు, ఆయన కోసము మేము ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు సమరయులు, యూదులే కాదు. అందుకు ఆ సమరయ స్త్రీ అంటుంది, ఆయన వచ్చినప్పుడు ఏం చేస్తాడట? మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా యేసు ప్రభువారు అంటుండు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను. ఏమని చెప్పాడు? నేనే ఆ క్రీస్తనబడిన మెస్సైను. ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడుతూ చూసి ఆశ్చర్యపడిరి కానీ నీకేమి కావాలనైనా ఈమెతో ఎందుకు మాట్లాడుచున్నదనైనను ఎవ్వడును అడగలేదు. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడని ఆ ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. చూశారండి, ఒక స్త్రీ, నేను ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి, స్త్రీ భర్తను చంపగలదు, అలాగే తన కుటుంబాన్ని కట్టుకోగలదండి. స్త్రీ బలహీనమైన ఘటము. ఆనందము వస్తేనేమో అందరినీ తీసుకొని వచ్చింది. అందుకే సమరయ స్త్రీ ఊరు మొత్తాలను తీసుకొని వచ్చింది, క్రీస్తునబడిన మెస్సై కదా అని. దుఃఖముగిన వచ్చిందనుకో 10 రోజులు ఏడుస్తూ ఉంటుంది. ఆ స్త్రీ ఏంటంటే బలహీనమైన ఘటం అండి, బలహీనమైన ఘటము అని ఎరిగి మీరు కాపురము చేయవలెను అనింది. స్త్రీ అవకాశవాది, అవసరమైతేనేమో పర్వాలేదు అడ్జస్ట్ అయిపోతుంది, అవసరము లేదనుకో అతను నన్ను హత్య చేసినాడని చెప్పగలదు. యోసేపు కాలంలో చూస్తే పోతీఫరు భార్య యోసేపును శోధించింది. శోధించిన తర్వాత అతను నన్ను పాడు చేయటానికి వచ్చాడని అబద్ధమాడింది. యోసేపును తీసుకెళ్ళి మోసం చేసి జైల్లో పెట్టింది. అంతేకాదండి, దెలీలా అనేటువంటి స్త్రీ కూడా శాంసోనును నమ్మి మోసం చేసి మరణానికి అప్పగించింది. యూదారాజులలో ఉన్నటువంటి ఒకే ఒక స్త్రీ రాణి, ఆమె యూదా పిల్లలందరినీ కూడా చంపేసిందండి, రాజు పిల్లలందరినీ కూడా. అతల్య రాణి ఆమె పేరు. అంటే స్త్రీ బలహీనమైన ఘటమండి. పురుషుని చంపగలదు, బ్రతికించగలదు, అప్పటికప్పుడే అబద్ధము కూడా సృష్టించగలదు, క్షణాల్లో క్షణాల్లో సృష్టిస్తుందండి. అందుకే ఈ యొక్క బైబిల్లో చూసినట్లయితే చాలామంది ఈ స్త్రీ బలహీనమైన ఘటం, ఈ బలహీనమైన ఘటమే స్త్రీకి రెండు లక్షణాలు ఉంటున్నాయి. ఒకటి, మనిషిని, పురుషుని, భర్తను చంపగలదు, బ్రతికించగలదు. రాహాబు అనేటువంటి వేశ్యను మనం చూస్తున్నాము. ఆ యొక్క వేశ్యనబడినటువంటి రాహాబు దైవజనులను కాపాడింది. ఇంకొక స్త్రీ ఉంది, జెజబేలు, దైవజనులను, ప్రవక్తలను చంపి వారి రక్తము కుక్కలు నాకేలాగా చేసింది మరి ఒక స్త్రీ.
కానీ ఈ సమరయ స్త్రీ ఏం చేసిందంటే వారందరి దగ్గరికి వెళ్ళి, ఈయన క్రీస్తు కాదా, ఈయన మెస్సయ్య కాదా, నాకు ఉన్నటువంటి 5 భర్తల గురించి చెప్పిన నా చరిత్ర మొత్తము చెప్పినటువంటి ఆయన ఈయన కాదని చెప్పి ఊరందరినీ క్రీస్తు ప్రభు వారి యొద్దకు తీసుకొని వచ్చినటువంటి స్త్రీ. ఎందుకు ఈ విషయం చెబుతున్నా అంటే, సహోదరుడా, రెండు కాళ్ళు లేని స్త్రీనైనా వివాహం చేసుకో, రెండు చేతులు లేని స్త్రీనైనా వివాహం చేసుకో, రెండు కళ్ళు లేని స్త్రీని వివాహము చేసుకున్న తను నీతో ఉంటుంది. కానీ ధనపిచ్చి కలిగినటువంటి స్త్రీ తన భర్తతో కాపురము చెయ్యదు. ధనపిచ్చి కలిగినటువంటి దెలీలా శాంసోన్ను 1050 నాణ్యాలకు అమ్మేసింది. స్త్రీకి ధనపిచ్చిగిన ఉంటే ఆ కుటుంబము స్పాయిల్ అయిపోతుంది. స్త్రీకి ధనపిచ్చి అనేది ఉండకూడదు. అందుకే స్త్రీ బలహీనమైన ఘటము. స్త్రీ అప్పటికప్పుడు తక్షణంలో అబద్ధం ఆడకూడదు, ఆడగలదు. కళ్ళు రెప్పలు కొట్టకుండా అబద్ధము ఆడగలదు. ఈ కాలంలో ఉన్నటువంటి చాలామంది అమ్మాయిలు ఈ కార్పొరేట్ కల్చర్కి అలవాటు పడ్డారు. ఉదయం ఒక పెళ్ళి, మధ్యాహ్నము డైవర్సు, సాయంత్రం ఇంకొక పెళ్ళి. అంటే సెల్ ఫోన్ మార్చినంత ఈజీగా భర్తలను మార్చేస్తున్నారు. అంటే వాళ్ళకంటూ భక్తి లేదు, మోరల్ వాల్యూస్ లేదు, ఆత్మగౌరవం లేదు, డబ్బు పిచ్చి అన్నమాట. ఈ డబ్బు పిచ్చి కలిగినటువంటి స్త్రీలు దేవునికి ఏమాత్రము లోబడరు. తమ భర్తలకు ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వనటువంటి స్త్రీలు, మళ్ళీ ఈ కార్పొరేటు సేవకు, కార్పొరేటు కల్చర్కు అలవాటు పడినటువంటి స్త్రీలు ఈ కాలంలో చాలామంది విచ్చలవిడిగా తయారైపోయారు. వాళ్ళకంటూ మోరల్ వాల్యూసు, ఆత్మగౌరవము, భక్తి, దేవుని ప్రేమ, లేఖనాలు నేర్చుకోవటము ఇవన్నీ ఏముండవు. ఫస్ట్ మీతో బాగానే ఉంటారు, చాలా ప్రేమతో ఉంటారు. ఆ తర్వాత నీ దగ్గరకైనా డబ్బుకైనా లేకుంటే నువ్వెవడో కూడా తెలియదని వెళ్ళిపోతారు. అంటే స్త్రీ అది బలహీనమైన ఘటము. యోబు భార్యను చూసినట్లయితే యోబు ధనము ఆస్తి అన్నీ పోయినప్పుడు యోబును చనిపో అని చెప్పడం మనం చూస్తున్నాము. లోతు భార్యను దేవుడును వెనుకకు చూడవద్దని చెప్పినప్పుడు లోతు భార్య వెనుకకు తిరిగి ఉప్పు స్తంభముగా మారిపోయినది. ఒకవేళ స్త్రీ తన భర్తనగిన వదిలేస్తే నీవు ఆశ్చర్యము చెందవలసినటువంటి అవసరత ఏమీ లేదు. సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణే వదిలి విగ్రహారాధన చేస్తే దానికంటే ఆశ్చర్యమేం కాదు. దేవుణ్ణి వదిలి విగ్రహారాధన చేసినటువంటి స్త్రీలు భర్తను వదలటము ఆశ్చర్యం అంటావా? అదేమీ ఆశ్చర్యమేమి కాదు. అయితే స్త్రీ, సమరయ స్త్రీలో ఉన్నటువంటి గొప్ప విషయం ఏమనగా, తను ఎప్పుడైతే క్రీస్తు అనబడిన మెస్సయ్యను ఎరిగినప్పుడు ఊరిలోనికి వెళ్ళి అందరినీ తీసుకొని వచ్చి క్రీస్తును పరిచయం చేసింది. కొంతమంది స్త్రీలు పురుషులను చంపెను. మొర్దెకై భార్య అయితే మళ్ళీ మొర్దెకైను ఉరికొయ్యకు ఎక్కించినటువంటి స్త్రీ.
చాలామంది ఈ కాలంలో కూడా ఈ జనరేషన్లో ఇప్పుడున్న కార్పొరేటు కల్చర్కు అలవాటు పడి, డబ్బు కోసము అలవాటు పడి స్త్రీలు విచ్చలవిడిగా కొంతమంది డబ్బు ఉంటేనేమో నీతో సంసారం చేస్తారు, డబ్బు ఉంటే నీతో కలిసి ఉంటారు, డబ్బు లేకుంటే నేను వదిలిపెట్టి వెళ్ళిపోయి అసలు పెళ్ళే కాలేదండి, అతను ఎవరో నాకు తెలియదని చెప్పేటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. వివాహము చేసుకొని పెళ్లి చేసుకొని తనతో కాపురము చేస్తూ జీవిస్తూ పిల్లలు పుట్టిన తర్వాత కూడా చాలామంది స్త్రీలు ఎలా ఉన్నారంటే అసలు పెళ్లి కాలేదు, అతను ఎవరో నాకు తెలియదు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది పెళ్లి చేసుకొని వివాహం అయిన తర్వాత అసలు పెళ్ళే చేసుకోలేదు, అతను ఎవరో నాకు తెలియటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. అంటే స్త్రీ యొక్క నేచర్ ఏంటంటే బలహీనమైన ఘటము. ఎంత అబద్ధమైనా ఆడగలదు, ఎంత అబద్ధము ఆడటానికైనా తెగిస్తుంది స్త్రీ. పురుషుని ఈజీగా చంపగలదు. మనం ఈ మధ్య కొన్ని ఛానల్లో చూస్తున్నాము. ఆ ఛానల్లో ఎలా అంటే కట్టుకున్నటువంటి భర్తను నిద్రపోతుంటే కిరోసిన్ పోసి చంపేసినటువంటి స్త్రీలు ఉన్నారు. కొంతమంది స్త్రీలు నిద్రపోతుంటే గొడ్డలతో నరికి చంపినటువంటి స్త్రీలు ఉన్నారు. స్త్రీ బలహీనమైన ఘటము అని ఎరగమని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరుడా, సహోదరి, డబ్బు పిచ్చి కలిగినటువంటి స్త్రీలను, భక్తిహీనులైనటువంటి స్త్రీలను వివాహము చేసుకుంటే వాళ్ళు టైం పాస్ కోసం నీ లైఫ్లోకి వస్తారు. ఆ తర్వాత నీ లైఫ్ను స్పాయిల్ చేస్తారు, పరిగెత్తుకొని వెళ్ళిపోతారు. టైం పాస్ అంతే. నిన్ను టైం పాస్ చేసి నీ డబ్బంతా ఖర్చు పెట్టి నీ జీవితంతో ఆడుకోవటానికి అలా వస్తారు, నీ జీవితంతో ఆడుకుంటారు, ఆ తర్వాత నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఇవన్నీ ఎవరంటే భక్తిహీనత లేనటువంటి వాళ్ళు, భక్తిహీనత కలిగినటువంటి వారు, దేవుని మార్గమును ఎరగనటువంటి వాళ్ళు, సత్యము తెలియనటువంటి వాళ్ళు, చీకటి సంబంధులు, అపవాది సంబంధులు. అయితే వారందరికీ కూడా దేవుడు గాఢాంధకారమైనటువంటి అగ్ని గంధకములను భద్రము చేసి ఉన్నాడు. వారంతా కూడా ఆ అగ్ని గంధకాలలో యుగ యుగములు ఏడుస్తారు. అయితే ఈ యొక్క సమరయ స్త్రీని దేవుడు రక్షించాడు. క్రీస్తు అనబడిన మెస్సయ్య ఆమె యొక్క హృదయము తపన కలిగి, ఆమె హృదయ ఆలోచన కలిగి, ఆమె హృదయంలో కలిగిన తృష్ణ ఆ స్వభావమును కలిగి రక్షణకు దగ్గరగా ఉన్నటువంటి ఆమె దగ్గరికి యేసు ప్రభు వారు వెళ్ళి ఆమెను రక్షించాడు. అందుకే ప్రభు అంటాడు, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకానికి వచ్చెను. స్త్రీకి రెండు లక్షణాలు ఉంటాయండి. బలహీనమైన ఘటము. చేప పిల్లకు ఎవడు ఈత నేర్పాల్సినటువంటి అవసరత లేదు. మోసం చేయటానికి స్త్రీకి ఎవడు నేర్పాల్సినటువంటి అవసరత లేదు.
అంటే ఎంత సులభముగానైనా సరే పురుషుని మోసము చేయగలదు, ఎవరినైనా మోసం చేయగలదు. అయితే డబ్బు పిచ్చి కలిగినటువంటి స్త్రీలతోటి, డబ్బు కోసము పురుషుణ్ణి చంపేటువంటి స్త్రీలు, డబ్బు కోసము వ్యభిచారము చేసేటువంటి వాళ్ళు, మోరల్ వాల్యూస్, ఆత్మగౌరవము లేనటువంటి వారు అందరూ కూడా వారితో జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో యవనస్తులు యవనస్తురాలు విచ్చలవిడిగా జీవిస్తూ, పాపంలో జీవిస్తూ వాళ్ళ జీవితాలను స్పాయిల్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. మళ్ళా ప్రార్థన అంటారు, బైబిల్ అంటారు, చర్చికి వెళ్తారు, అన్నీ చేస్తారు, మళ్ళా వివాహాలు చేసుకుంటారు, మళ్ళా కొన్ని రోజులకి ఎవరి దారి వాళ్ళది. అంటే వాళ్ళల్లో సరైనటువంటి భక్తి లేకపోవటము, ఆత్మీయ ఎదుగుదల లేకపోవటము, వారు పాపములో జీవించటానికే ఇవన్నీ కారణములు. సహోదరుడా, సహోదరి, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమెన్.